విశ్వ హిందూ పరిషత్ జాతీయ ప్రతినిధి రావినూతల శశిధర్ ఘాటుగా స్పందించారు. హిందువులు స్వేచ్ఛగా పండగ చేసుకోవద్దా అని ప్రశ్నించారు. హిందూ వ్యాపారులు వ్యాపారం చేసుకోకూడదా? బాణసంచా దుకాణదారులపై పోలీసులు వేధింపులు ఆపాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ లో టాస్క్ఫోర్స్ పోలీసుల వేధింపులు పెరుగుతున్న ఫిర్యాదులు అందుతున్నాయని తెలిపారు. అన్ని ప్రభుత్వ శాఖల నుంచి అనుమతులు ఉన్నప్పటికీ హిందూ చిరు వ్యాపారులను ఇబ్బందులకు గురిచేయడం అన్యాయమని అన్నారు. దీపావళి పండుగపై ఏ నిషేధం లేదని, అయినా ఆంక్షలు విధించడం దురుద్దేశమని పేర్కొన్నారు. ఇతర మతాల పండుగలకు నగరాన్ని బలాదూరుగా వదిలేస్తూ హిందూ పండుగలకు మాత్రమే అడ్డంకులు ఎందుకు అని ప్రశ్నించారు. ప్రభుత్వం వివక్షకు తెరిచిందే, సమాన హక్కులను కాపాడాలని శశిధర్ హెచ్చరించారు.
హిందూ చిరు వ్యాపారుల మీద ఈ వేధింపులు ఎందుకు? అన్ని ప్రభుత్వ శాఖల నుంచి అనుమతులు వచ్చిన తర్వాత కూడా ఇంకొక 5 రోజులైతే పండుగ లేదు, ఇంకా పోలీసు శాఖ హిందూ చిరు వ్యాపారులు, బాణసంచ వ్యాపారులకు ఎందుకు అనుమతులు ఇస్తలేదు? ఇతరుల పండుగలకు బలాదూరుగా భాగ్యనగరాన్ని వదిలిపెట్టేటువంటి మీరు అనుమతులు తీసుకొని వ్యాపారం చేయాలనుకున్నటువంటి హిందూ వ్యాపారులపైన ఈ వేధింపులు ఎందుకు? వెంటనే హిందూ బాణసంచ దుకాణదారులు ఎవరైతే ఉన్నారో వారికి అనుమతులు మంజూరు చేయాలా? ఇతర వ్యాపారులు, చిరు వ్యాపారులు, వీధి వ్యాపారులు పండుగల పూట పండుగ సామాను అమ్ముకునేటువంటి చిరు వ్యాపారుల మీద ఏ ప్రభుత్వ విభాగం యొక్క పెత్తనాన్ని కానీ వేధింపులను కానీ సహించమని చెప్తా ఉన్నాం. వాళ్ళ కుటుంబాల్లో కూడా పండుగ వాతావరణం నిలవాలి. కాబట్టి ప్రభుత్వానికి, పోలీసులకు, అన్ని ప్రభుత్వ విభాగాలకు హిందూ పండుగల పూట ఈ వేధింపులు చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం. వెంటనే బాణసంచా దుకాణదారులకు అనుమతులు పోలీస్ శాఖ తొక్కిపెట్టినటువంటి అనుమతులను వెంటనే మంజూరు చేయాలా విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది.